కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏడాదిలోనే రైతన్నల కళ్లల్లో ఆనందం నింపామని, ఈ క్రమంలో పుట్టపర్తి నుండి బుక్కపట్నం మీదుగా కొత్త చెరువు వరకు రైతులతో కలిసి టీడీపీ నాయకులు ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఎమ్మెల్యే సింధూరారెడ్డి, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సింధూరారెడ్డి కూటమి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం సహకారంతో అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడాదికి 20,000 రూపాయలు అందజేస్తుంది అని తెలిపారు. ఇటీవల తొలి విడతగా 7,000 రూపాయలు రైతన్నల ఖాతాల్లో జమ చేసినట్లు, దశల వారీగా సూపర్
అయిపోయిందా? అయిపోయిందా? ట్రాక్టర్ వన్ బై వన్ రండి.
కూటమి ప్రభుత్వం వచ్చి
కొంచెం తీస్తే నేను ఇస్తాను మొత్తం అందరికి.
సూపర్ 6లో ఏవైతే హామీలు ఇవ్వడం జరిగిందో ఎలక్షన్ టైంలో అన్నీ కూడా తూచా తప్పకుండా ఇస్తున్న ఒక మంచి ప్రభుత్వంని మనం ఎంచుకున్నాం. చాలా ఆనందంగా ఉంది. ఈ ఆగస్టు 2న అన్నదాత సుఖీభవ కింద మొదటి విడతగా ప్రతి రైతుకి 7,000 రూపాయలు, సెంటర్ నుంచి 2,000, స్టేట్ గవర్నమెంట్ నుంచి 5,000 అందజేయడం జరిగింది. రైతులందరూ చాలా చాలా ఆనందంగా ఉన్నారు. ఇవాళ భారీ ఎత్తున స్టేట్ వైడ్ ట్రాక్టర్ ర్యాలీ ఈ 2-3 రోజుల్లో జరుగుతుంది. అంటే వాళ్ళందరూ కూడా రైతులందరూ ఎంత ఆనందంగా ఉన్నారో వాళ్ళ హర్షం వ్యక్తం చేస్తున్నారు. దాదాపు 2,342 కోట్లు మొదటి విడతలో మొన్న ఆగస్టు 2న దాదాపు 46 లక్షల మందికి రైతులకి ఇవ్వడం జరిగింది. మా సత్యసాయి జిల్లాకి వస్తే దాదాపు 2,65,000 మందికి దాదాపు 180 కోట్ల రూపాయలు రైతులకి అందజేయడం జరిగింది. చాలా చాలా మంచి పని. పుట్టపర్తి నియోజకవర్గానికి వస్తే దాదాపు 30 కోట్ల రూపాయలతో దాదాపు 44,000 మందికి రైతులకి ఇది ఒక చాలా మంచి వరంగా మారిందని చెప్తారు. మన టీడీపీ ప్రభుత్వం ఎప్పటి నుంచో రైతులకి ఏమి కావాలన్నా అది చేసి పెట్టే ఒక పార్టీ. మన స్టేట్ అంతా కూడా అగ్రికల్చరల్ బేస్డ్ స్టేట్. సో రైతులు బాగుంటేనే మన ప్రజలందరూ బాగుంటారని నమ్ముతున్న ఒక గొప్ప ప్రభుత్వం మనది.
తెలుగుదేశం ప్రభుత్వం మొదటి నుంచి కూడా రైతుల సంక్షేమానికి, అభివృద్ధికి చిత్తశుద్ధితో, అంకిత భావంతో అహర్నిశలు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పదవిని స్వీకరించిన తర్వాత 5 హార్స్ పవర్ను ఫ్రీగా ఇచ్చిన విషయాన్ని సందర్భంగా రైతులకు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో ఆ ఎన్నికలు తూచా తప్పకుండా పాటించాలనే ఉద్దేశం చేత ఈ రాష్ట్రంలోని 46,85,838 మందికి 2,323 కోట్ల రూపాయలను అన్నదాత సుఖీభవ ప్రకారం ఇవ్వడం జరిగింది. ఇది మొదటి కంతు మాత్రమే. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 12,500 రూపాయలు ఇస్తానని చెప్పి రైతులకు పంగనామాలు పెట్టి 7,500 రూపాయలు ఆనిస్తే, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్క రైతుకు 20,000 రూపాయలు ఇస్తామని చెప్పాము. మొదటి దశలో ఇప్పటికే 7,000 రూపాయలు ఇచ్చినామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.